హలో అండి, welcome back to my channel. నేను మీ లావణ్య. ఈరోజు వీడియోలో మా అమ్మ చేతి ఆవకాయ పచ్చడిని చూపిస్తాను. ముందుగా ఆవకాయ మామిడికాయని ముక్కలు కొట్టించి తీసుకొచ్చామండి. ఆ ముక్కల్ని మనం నీట్గా తుడుచుకొని కొంచెం సేపు ఎండలో పెట్టి ఆరబెట్టుకోవాలి. దానిలో ఏమన్నా చెమ్మ ఉంటే అదంతా పోతుందని మేము అట్లా క్లీన్ చేసుకున్నాము. దానిపైన లేయర్ ఉంటుందంట, అది కూడా మనం తీసేసుకొని నీట్గా తుడిచి ఎండలో పెట్టుకోవాలి. ఆ తర్వాత మేము ఆ ముక్కల్ని ఒక గ్లాస్తో కొలుచుకున్నాము. అవి ఫోర్ గ్లాసెస్ వచ్చాయి. ఫోర్ గ్లాసెస్కి three and half glasses oil పోయాలి. అందులో ఒక గ్లాసు ముందుగా ఇక్కడ పోసుకొని వెల్లుల్లిపాయల్ని చితక్కొట్టి అట్లా వేసి అందులో కొంచెం మెంతులు, ఇంగువ కూడా వేసేసుకొని అట్లాగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ఇది చల్లారే లోపు మనము పచ్చడి ప్రాసెస్ని అయితే చూసుకోవచ్చు. ఆవాలు మెంతుల్ని పిండి పట్టి మిక్సీలోనే ఆడిచ్చి పక్కన పెట్టుకున్నారండి మా మమ్మీ. తర్వాత ఆ ముక్కల్ని ఒక గ్లాస్తో కొలుచుకొని పక్కన పెట్టే అలా కొలుచుకున్నారు. ఆ ముక్కలన్నిటిని ఒక మనకి కలుపుకోవడానికి కంఫర్ట్గా ఉండే ఒక గిన్నెలో వేసుకోవాలి. తర్వాత నేను త్రీ అండ్ హాఫ్ గ్లాసెస్ చెప్పాను కదా, ఒక గ్లాస్ అక్కడ వేసుకున్నాము. ఇప్పుడు ఇంకో గ్లాసు ఈ ముక్కల్ని కలుపుకోవడానికి వేశారు. అందులోనే కొంచెం పసుపు వేసుకొని ఆ ముక్కల్ని బాగా కలుపుకోవాలి. చూడండి మా అమ్మ ఎలా కలుపుతారో అలాగా. పచ్చడి అయితే చాలా బాగా కుదిరింది, టేస్టీగా ఉంది. అట్లా మంచిగా ముక్కలన్నిటికీ పట్టేలాగా పసుపు బాగా కలపాలి. ఆయిల్ పసుపు మంచిగా వాటన్నిటికీ పట్టేంతలా మనం కలుపుకోవాలి. తర్వాత రాళ్ళ ఉప్పుని మిక్సీ పట్టించుకొని మా మమ్మీ అట్లా కొంచెం సేపు ఎండలో చంపోయేలా ఆరబెట్టుకున్నారు. ఆ ఉప్పుని మేము ఏ గ్లాస్తో అయితే కొలుచుకున్నామో ఆ గ్లాస్తో గ్లాస్ నిండా కాకుండా కొంచెం తక్కువగా వేసిందండి ఒక గ్లాస్ ఉప్పుని. కావాలంటే మనం మూడో రోజు పచ్చడి తిరగ కలుపుకుంటాం కదా, అప్పుడు సరిపోదనుకుంటే వేసుకోవచ్చు. అందులోనే ఆవపిండిని ఒక గ్లాస్ గ్లాస్ నిండుగా వేసింది, అది కూడా వేసేసుకోవాలి. అందులోనే గ్లాస్ నిండా వేసుకొని ఉండ ఇంకా అందులో మెంతుల్ని కూడా పౌడర్ చేసి పెట్టుకుంది కదా, అది ఒక త్రీ స్పూన్స్ వేశారు. అంటే పావు గ్లాస్ కన్నా ఇంకా కొంచెం తక్కువే అవుతుందని చెప్పారండి మా మమ్మీ. వాళ్ళకి తెలుస్తుంది కదా మెజర్మెంట్స్, అట్లా వేసేసుకున్నారు. తర్వాత పచ్చడి కారం ఉంటుంది కదా, ఆ పచ్చడి కారము ఒక గ్లాస్ వేసింది. అవన్నీ వేసుకొని కలపాలి బాగా. ఇందాక మనము పెట్టుకున్నాం కదా ఒక త్రీ అండ్ హాఫ్ గ్లాసెస్ని, ఇంకో గ్లాస్ కూడా ఇందులో వేశారు. ఫస్ట్ ఒక గ్లాస్ వేసాము, ఇప్పుడు ఒక గ్లాసు, ఇంకొక గ్లాస్ ఏమో మనం ఫస్ట్లో వేయి వేయించి పెట్టుకున్నాం కదా అది అది కూడా వేస్తారు. ఇప్పుడు ఇందులో టూ గ్లాసెస్ ఆయిల్ వేసినట్టు అదంతా బాగా పట్టిస్తుంది కారం అవన్నీ ముక్కలకి. అది అలా బాగా కలిపేసుకోవాలి. చాలా కలపడం అనేది కొంచెం కష్టంగా అనిపిస్తుంది అనుకుంటా, అట్లా బాగా కలపాలి. తర్వాత వెల్లుల్లిపాయల్ని కూడా ఒలిచి పెట్టుకున్నారు మా మమ్మీని. అట్లా ఒలిచి పెట్టేసుకున్న వెల్లుల్లిపాయల్ని కూడా అందులో వేసేసుకొని బాగా కలపాలి. చూస్తున్నారా ఎట్లా కలుపుతున్నారో అట్లా కలుపుకోవాలండి పచ్చడి. మనకి తినటానికి బాగుంటుంది కానీ అది కలిపి పెట్టి చేసే వాళ్ళకి చేతులు అవి తర్వాత బాగా మండుతాయండి. నేను మా మమ్మీని చూశాను అలాగా, చాలా తర్వాత చాలా ఇబ్బంది అనిపిస్తుంది వాళ్ళకి. కానీ మనకి ఏదన్నా తినాలనిపిస్తే కష్టమైనా చేసుకోవాలి కదా, సో చేసుకోవాలి తప్పదు. చూసారా అట్లా ఎంత బాగా కలిపి పెట్టుకున్నారో పక్కకి, అట్లా కలిపేసుకోవాలి నీట్గా. అట్లా కలిపేసుకొని మనము ఇప్పుడు అది చల్లారి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా అందులో వేసుకోవాలి. వేసుకొని అది కూడా బాగా కలిపి ఒక జాడీకి ఎత్తి పెట్టుకోవాలండి. చూడండి అట్లా మంచిగా కలపాలి. మనం ఈ ముక్కల్ని తుడిచిపెట్టుకుంటాం కదా, అప్పుడు మనము అందులో ముక్కలై ముక్కలు విడిపోయినట్టుగా అట్లా కొట్టినవి టెంక కాకుండా విడిగా చిందరగా వచ్చే ముక్కలు ఉంటాయి. ఆ ముక్కలు అవి చూసుకొని అవి పక్కకు తీసేసుకోవాలండి, లేకపోతే బూజు వస్తుంది. అవన్నీ మనము మేము ముందుగానే అవన్నీ క్లీన్ చేసుకొని ఆ ముక్కల్ని సపరేట్ చేసేసి కావాల్సిన ముక్కలు మట్టుకి మంచిగా వచ్చేవి తీసి పక్కన పెట్టుకొని కలిపాము. అలా కలిపేసిన తర్వాత అట్లా జాడీకి ఎత్తి పెట్టేశారు.
ఆ తర్వాత అది కలిపిన దాంట్లో మా మమ్మీ వేడిగా అన్నం వండేసి అందులో వే అది కలిపి కొంచెం నెయ్యి వేసి మా అందరికీ తినిపించారు. చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి కలిపిన తర్వాత ఉండేది. తర్వాత మూడో రోజు మూడో రోజు అట్లా జాడి విప్పి మొత్తం ఇంకొక గిన్నెలోకి వేసి కలి మొత్తం మంచిగా ఉప్పు అవన్నీ సరిపోయా లేవో చూసుకొని బాగా కలపాలి. ఉప్పు కొంచెం పడుతుందని మళ్ళీ కొంచెం వేసి ఉప్పు కలిపి ఇంకొక హాఫ్ హాఫ్ గ్లాసు గ్లాసు ఆయిల్ని కూడా వేసేసి పెట్టుకోవాలండి. ఆయిల్ ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిది మనకి పచ్చట్లు పచ్చళ్ళలో.